శ్రీనివాస్ గారు అదే విధంగా ఉండాలని, వారి ఆలోచన విధానంతో పార్టీ కూడా ముందుకు చేయాలని చెప్పని కోరుతూ మరోసారి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు ఈ రోజు సాయంత్రం శుభ సాయంత్రం వేళ ఆదిలాబాద్ శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను. Wish all the best. అందరికీ నమస్కారం.
చేయకుండా
ఇప్పుడే నువ్వు ఇస్తే ఎట్లా? నువ్వు ఎందుకు అర్ధగంట మాట్లాడమన్నా?
నూతన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులను నియమించే క్రమంలో కాంగ్రెస్ పార్టీ యావత్ తెలంగాణలో ఉన్నటువంటి 36 జిల్లాల డిసిసి ప్రెసిడెంట్లను నియమించేటువంటి క్రమంలో ఈరోజు ఒక కార్యకర్త స్థాయి నుండి 40 సంవత్సరాలుగా ఈ కాంగ్రెస్ పార్టీకి సేవ చేసినటువంటి విషయాన్ని ఈరోజు పార్టీ పెద్దలు కానీ పార్టీ కానీ నన్ను గుర్తించి ఈరోజు రాజన్నసిరిసిల్లజిల్లా కాంగ్రెస్ పార్టీఅధ్యక్షునిగా నన్ను నియమించినందుకు ఫస్ట్ జీవితాంతం కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ ఈ నియమానికి సహకరించినటువంటి ఈ క్రమాన్ని ఏదైతే సెలెక్ట్ అండ్ ఎలక్ట్ కార్యక్రమాన్ని తీసుకొచ్చి మా అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, మల్లికార్జున్ ఖర్గే గారు, కేసీ వేణుగోపాల్ గారు ఇక్కడ ఈ యొక్క అబ్జర్వర్లను పంపించి అన్ని విధాలుగా సమర్థులైనటువంటి నాయకత్వం చూడాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఇక్కడ అన్ని విధాలు కూడా వాళ్ళు సర్వే జరిపి ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని కూడా వారి వారి అభిప్రాయాలను తీసుకొని కార్యకర్తల స్థాయి నుంచి నాయకుల వరకు అందరి యొక్క అభిప్రాయాలు తీసుకొని నాకు ఈ పదవిని కట్టబెట్టినందుకు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మన ఉమ్మడి జిల్లా మంత్రులు శ్రీధర్ బాబు గారి గారికి, తర్వాత జిల్లా బీసీ శాఖ మాధ్యులు, రవాణా శాఖ మాధ్యులు పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే అన్న ఆది శ్రీనివాసన్న గారికి ప్రభుత్వ విప్పు, అలాగే ఇన్ని రోజులు జిల్లా కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టి ఆ రోజు కష్టకాలంలో బాధ్యతలు చేపట్టినటువంటి నాగల సత్యనారాయణ అన్న గారు కానీ, తర్వాత చేపట్టినటువంటి అన్నగారు ఆది శ్రీనివాస అన్న గారి ఈ యొక్క తెలంగాణలో కాదు ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో కూడా ప్రభుత్వం ఎమ్మెల్యేగా గెలిచి మొత్తం జిల్లా అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి వైపు తిరిగేవంత కార్యక్రమాన్ని నడిపించినటువంటి క్రమంలో వారి యొక్క అనుభవాన్ని, ఇతరత్ర పెద్దలందరి యొక్క అనుభవాలను, ఇక్కడ ఉన్నటువంటి వారి యొక్క సూచనలను ఇవన్నింటి కూడా తీసుకెళ్ళి మళ్ళీ నాకు వారి వారి ఏదైతే నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పారో వారు వారి యొక్క సలహాల ప్రకారం వారి యొక్క సూచనల ప్రకారం ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి అన్ని విధాల కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, వివిధ ఎన్ఎస్ఐ నుంచి ఆనాడు నేషనల్ స్టూడెంట్ యూనియన్ ఇండియా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వివిధ ఏవైతే పదవులు ఎన్ఎస్ఓ కానీ, యూత్ కాంగ్రెస్ కానీ, ఆ తర్వాత మార్కెట్ కమిటీ చైర్మన్ కానీ, జిల్లాలో కాంగ్రెస్ పార్టీలో యువజన కాంగ్రెస్ విభాగంలో కానీ, ఆ తర్వాత జిల్లా కాంగ్రెస్లో వైస్ ప్రెసిడెంట్గా కానీ, ఈ విధంగా ప్రచారంలో కన్వీనర్గా కానీ, ఓబీసీసీఎల్ రాష్ట్ర వైస్ చైర్మన్ కానీ, ఈ క్రమంలో నన్ను పిసిసి మెంబర్గా కానీ, పిసిసి కోఆర్డినేటర్గా కానీ, ఈ విధంగా ఇచ్చినటువంటి ప్రతి బాధ్యతలు కూడా గురుత్వరంగా నా యొక్క విషయాన్ని ఏదైతే మన కాంగ్రెస్ పార్టీకి తెలిసే విధంగా నాయకత్వంలో ఎక్కడ ఏ బాధ్యతలు అప్పగించినా కూడా తూచా తప్పకుండా నేను నెరవేర్చినటువంటి ఆ క్రమాన్ని గుర్తించి పదవినిచ్చినందుకు అందరు కూడా మరొకసారి శుభావందనం తెలియజేస్తూ, అందరు కూడా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మా నాయకత్వానికి వారు చెప్పేటువంటి పిసిసి కానీ, తర్వాత ఏఐసిసి గారు ఇచ్చేటువంటి ఏవైతే కార్యక్రమంలో అన్ని కూడా తూచా తప్పకుండా కార్యక్రమాలు తీసుకొని మా యొక్క పెద్దల యొక్క సహకారాలు తీసుకొని మేము జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ పునర్వైభవం తీసుకొచ్చే విధంగా కార్యక్రమాలు చేస్తానని తెలియజేసుకుంటూ, అందరికీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు, గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి మా యొక్క కాంగ్రెస్ కార్యకర్తలకు, 10 ఏళ్ల నుంచి జెండా మోసినటువంటి కార్యకర్తలకు అందరికీ కూడా నేను శుభావందనాలు తెలియజేస్తా ఉన్నాను.